ఇన్నాళ్ళు అన్అఫీషియల్గా అబ్బాయిని వెతికాం, ఏ ప్రయోజనం లేదు. అఫీషియల్గా మీ అమ్మాయి రాసినట్టు ఒక కంప్లైంట్ రాసి పంపించండి. దీన్ని వేరేలా డీల్ చేద్దాం.
ఆలోచించి చెప్తాను సార్.
అలాగే సార్.
రవి సార్, మీతో కొంచెం విడిగా మాట్లాడాలి.
కూర్చోండి.
సార్, ఆ రోజు ఆ పసుపు చుడిదార్ అమ్మాయి ఎవరు ఎవరో అని అడిగారు కదా, అది ఇంకెవరో కాదు, జపమేరియే సార్. ఎదురింటి అమ్మాయి ఎలాంటి సమస్యలు ఇరుక్కోకూడదని నేనే రిపేర్ అని అబద్ధం చెప్పాను సార్. కానీ మీ కుటుంబానికి ద్రోహం చేసిన ఆ అమ్మాయినే మీ అమ్మగారు వచ్చి సంబంధం మాట్లాడారు సార్. ఎలా చూస్తూ ఊరుకోగలం? ఇదే సార్ ఆ నాలుగో కెమెరా తాలూకు ఫుటేజ్.
ఏంటి ఇది?
నా కుటుంబాన్ని ముంచేసావు కదే. నీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నా, అంత నాశనం అయిపోయింది.
లేదు, నేను చెప్పేది కొంచెం
మాట్లాడుకు. నీ వల్ల మా కుటుంబం గౌరవం పోయింది. మా నాన్న పోయారు, అన్నయ్యలకి పగోడ్నయ్యాను, పిల్లలు దూరం అయిపోయారు, అమ్మ అవమాన పాలయ్యింది. ఇన్ని పనులు చేసి ఎంత తెగు ఉంటే లవ్ చేశానని చెప్పడానికి వచ్చుంటావు.
మీరు అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నారు. నేను చెప్పేది
చిన్నపిల్ల మనసులో విషయాన్ని నాటి తన జీవితాన్ని నాశనం చేసి నంగనాచిలా మాట్లాడతావా? ఎవరు ఎవరని అడిగాను కదా, ఒక్క మాట మాట్లాడావా?
నేను మీతో చెప్దామని
ఏయ్, చూడండి, అందరూ బాగా చూడండి. ఈవిడే ఆ పసుపచ్చ చూడదారు వేసుకున్న మేరీమాత. అందరినీ చల్లగా ఉండమని దీవిస్తుంది, లేచిపోయి పరువుని గంగలో కలపమని దీవిస్తుంది, సంతోషంగా ఉన్న కుటుంబాలు సంకనాకి పోవాలని దీవిస్తుంది. ఒసేయ్, నేను ఏడుకొండల వాడిని, సుబ్రహ్మణ్య స్వామిని, విఘ్నేశ్వరుని కొలిచేవాడిని. అయినా చర్చికి మసీదుకి మర్యాద ఇస్తాను. ఆ హక్కుతో కడుపు మండి చెప్తున్నా, నువ్వు ఏ చర్చికి వెళ్ళి అడిగినా నీకు క్షమాభిక్ష పుట్టదు. ఎందుకంటే పాపం కాదు నువ్వు చేసింది, ద్రోహం.
ఏంటి ఊరుకుంటే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు? ఎదుటి వాళ్ళ న్యాయం ఏంటో మీ కుటుంబంలో ఏ ఒక్కరు వినరా?
ఏంటే నా కుటుంబం గురించి మాట్లాడుతున్నావు? ఇంకొక మాట మాట్లాడావో గొంతు నొక్కి చంపేస్తా.
ఆ రోజు మీ అన్నయ్యలు మిమ్మల్ని మాట్లాడనివ్వలేదు, ఈ రోజు మీరు నన్ను మాట్లాడనివ్వట్లేదు. ఆ రోజు ఏం జరిగిందో తెలుసా మీకు?
ఏం పని చేస్తున్నావు? ఎందుకు ఇప్పుడు కోసుకోవాలనుకున్నావు?
నేను చచ్చిపోతా.
ఎందుకు ఇప్పుడు చావాలనుకున్నావు? అడుగుతున్నానా? నోరు తెరిచి మాట్లాడు.
నేను రహీం లవ్ చేసుకుంటున్నా.
ఆ చండాలం తెలిసిందే కదా, చెప్పు.
ఇద్దరు లేచిపోయి పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. బయట నా కోసం వాడు వెయిట్ చేస్తున్నాడు. కానీ రవి నాన్న మాట కాదని లేచిపోవడానికి మనసు రావట్లా. నేను వెళ్ళకపోతే వాడు చేస్తానంటున్నాడు. అందుకే నేనే ఫస్ట్ చేద్దామని.
తెచ్చి తెలివి తక్కుదానా, ప్రేమ వల్ల సమస్య చావాలనుకుంటే ఊళ్ళో ఏ ఒక్కతే బతికుండదు. నిన్నేం చేస్తానో చూడు. మీ రవి నాన్నకి ఫోన్ చేస్తాను, నీ తోలలుస్తేనే దారికొస్తావు.
ఇప్పుడు మీరు రవి నాన్నతో చెప్తారు, రాత్రి ఊరేసుకుని చేస్తే అప్పుడేం చేస్తారు?
పళ్ళు రాలు కొడతాను. ఏం మాట్లాడుతున్నావు? ఇంత త్వరగా చావడానికైనా నిన్ను కని పెంచారు.
వదిలేయండి, మేము చావక తప్పదు.
ఏయ్, నువ్వు రాకపోతే వాడు చేస్తానంటున్నాడు, వాడు రాకపోతే నువ్వు చేస్తానంటున్నావు. ఇలా మీరిద్దరూ చావడానికి బదులు లేచిపోవడమే మేలు. ఏంటి ఆ చూపు? మీరు చచ్చి బతికున్న వాళ్ళ మనశ్శాంతి పోగొట్టడం కంటే ఎక్కడో మూల బతికున్నారని కన్నవాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. పోయి తగలడు, పోవే పో. ఆ రోజు నేను అలా మాట్లాడకపోయి ఉంటే మీ ఇంటి పిల్ల ఆ రోజే ఊరేసుకుని చచ్చిపోయేది. అప్పుడు మీరందరూ సంతోషంగా ఉండేవారా? జీవచ్ఛవంగానే తిరుగుతూ ఉండేవారు. నేను ద్రోహిని కదా, ద్రోహిని. ఈ విషయం మీ దగ్గర నేను దాచాలనుకోలేదు. అన్నీ కోల్పోయున్న మీతో ఈ విషయం ఎలా చెప్పాలో నాకు తెలియలేదు. మీతో చెప్పకుండా అన్నింటినీ నా మనసులోనే దాచుకుని ఎన్ని రోజులు ఏడ్చానో తెలుసా మీకు? మీరిందాకేమన్నారు? చేసిందంతా చేసి నా దగ్గరికి వచ్చి లవ్ చెప్పడానికి ఎంత ధైర్యం అన్నారు కదా. ధైర్యమే, నాకు ధైర్యమే. ఒకటి, నేనే తప్పు చేయలేదు. రెండోది, I love you, I love you a lot.
ఏంట్రా నువ్వు భాయ్ కొడుకు కనబడడం లేదని కంప్లైంట్ ఇచ్చావు. మీ అమ్మేమో ఆ క్రైస్తవులింటికెళ్ళి పిల్లని అడుగుతోంది. తల్లి కొడుకులు కలిసి పిఆర్వి కుటుంబ గౌరవాన్ని మంట కలపాలనుకుంటున్నారా? నువ్వు ప్రాణాలతో ఉంటే మాకు సమస్యరా. ముందు నిన్ను
తమ్ముడిని చంపాలనుకుంటున్నావు, నీకేమైనా పిచ్చా? అన్నా అన్నా, కులగజ్జి నెత్తికేకి నీకు మతి చెడింది, ఇది మంచిది కాదు.
ఎదిరించి మాట్లాడతావా? నాతోనే వేలు చూపించి మాట్లాడతావా కుక్క?
అన్నా, రవి అన్న ఇంటి కోసం ఎంతో మేలు చేశాడన్నా, అది మర్చిపోకండి. దేవుడు చూస్తూనే ఉన్నాడు.
ఏరా ముద్ద పడేసి పెంచినందుకు మురుగుతున్నావా?
తిన్న ముద్దుకు విశ్వాసం చూపించాలనుకుంటున్నా.
బయటికి పో, బయటికి పోరా, బయటికి. విశ్వాసం లేని కుక్క, పో బయటికి, పోరా పోరా, పొమ్మంటుంటే.
పోతానండి, పోతాను.
పోరా.
పోతా. నాకేమైనా కులం ఉందా, మతం ఉందా, ఊరుందా, పేరుందా? సంతోషించండి. నేను కుక్క పేరు పెట్టుకున్నా మీకన్నా ఎక్కువే. కుక్కే విశ్వాసం అయింది. మీ మనుషుల మనసులో పూర్తిగా విషమే. విషం అయ్యా, విషం. నేను కుక్కగానే ఉండిపోతానయ్యా, కుక్కగానే ఉండిపోతాను.
రవణ, రవణ, రహీం ఫోన్ చేశాడన్నా.
ఏమంటున్నావురా? ఎప్పుడురా?
అరగంట ముందే అన్నా.
ఎక్కడి నుంచి మాట్లాడాడు?
అన్నా, కొత్త నంబర్ నుంచి ఫోన్ వచ్చిందన్నా. ఎవరంటే రహీం అన్నా.
రే, మచిలీపట్నం నుంచి నన్ను ఎవరో ఎత్తుకొచ్చేశారు. ఇప్పుడు సముద్రంలో ఏదో బోట్లో ఉన్నాను.
రే, ఎవరు ఎత్తుకొచ్చింది?
ఎవరో తెలియట్లేదురా, కానీ దేవి ఎక్కడని అడిగి నన్ను కొట్టారు. దేవిని ఒంటరిగా విజయవాడలో వదిలేసి వచ్చాను. తను అక్కడ ఏ ఇబ్బంది పడుతోందో ఏంటో.
రే, దేవిని రవణ ఇంటికి తీసుకెళ్ళిపోయారా? తను సేఫ్గానే ఉంది.
అప్పుడు ఈ విషయం రవీణతో చెప్పేరా. ఇది వాళ్ళ ఫోను. ఈ నంబర్కి మాత్రం మళ్ళీ ఫోన్ చేయకు.
ఏ నంబర్ నుంచి ఫోన్ వచ్చిందో చెప్పండి, లొకేషన్ ట్రేస్ అవుట్ చేయాలి. సార్, రహీం ఫోన్ చేసిన నంబర్ ఇక్కడ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టు చూపిస్తోంది.
ఒరే సోము, నీ బోటు వైపు పోలీసులు కోస్ట్ గార్డులు వస్తున్నారు, సరుకు ఇచ్చావైంది.
ఆల్రెడీ విసిరండి రా.
బోట్ని రౌండ్ అప్ చేయండి.
చూడండి సార్, ఏంటి సార్ బోట్ ఎక్కుతున్నారు?
రాస్కల్, రహీం ఎక్కడ్రా? ఎక్కడ తెచ్చారు చెప్పండి.
అలా విసిరి ఎదురు చూస్తున్నా, మమ్మల్ని అడుగుతున్నారండి సార్.
3 రోజుల నుంచి ఒకే చోట వాలేసావా?
బార్డర్ దాటితే ఆ పోలీసు వాళ్ళు పట్టుకుంటున్నారు, మీరు ఇక్కడ ఉండనివ్వట్లేదు.
రహీం ఎక్కడో చెప్పరా. బాగా వెతకండి, అన్ని చోట్ల వెతకండి.
సార్ ఇటండి, లో పట్టుకుని లాగండి, పైకి లాగండి.
ఏంటి సార్, ఏమైంది?
రహీం
కమాన్.
ఓరి దుర్మార్గుడా, ఎంతటి పాపానికి పడికట్టావురా!
అయ్యా అయ్యా కూర్చొని మాట్లాడుకుందాం అయ్యా, కొట్టకండి అయ్యా, చెప్పేది వినండి.
ఎలాంటి కుటుంబం మంది, దాని పేరు చెడగొట్టావు కదరా. ఆ అల్లా నిన్ను క్షమించట్రా, ఎప్పటికీ క్షమించట్రా.
అయ్యా, మీరు అబ్బాయిని ఇంటికి తీసుకుపోండి, సమస్య చల్లారనివ్వండి.
సరేనండి, సరే, చాలా thanks అండి.
ఆ తర్వాత మన పద్ధతి ప్రకారం జరిపిద్దాం.
నీ మేలు మర్చిపోలేవయ్యా.
మీ పేరు
ఏడోకు దేవి.
సారీ రహీం.
బండెక్కు మేరీ, నేను చెప్పేది విను మేరీ. నేను ఇంతవరకు ఎంతోమందిని కొట్టాను, అడ్డమైన బూతులు తిట్టాను. కానీ మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా, తప్పు చేయని వాళ్ళెవరితోనూ మనసు నొప్పించే విధంగా నడుచుకోలే. ఈ లోకంలో క్షమించరాని పాపం ఓ అమ్మాయి మీద చేయి చేసుకోవడం. ఆ పాపం చేశాను.
నిన్ను క్షమాపణ అడిగి నా తప్పుని చిన్నది చేయదలుచుకోలేదు. ఒప్పుకొని నిన్ను మొండికేసినా నిన్నే చేసుకుని తీరుతాను. జీవితంలో నువ్వు నన్ను ఎంత అవమానించినా సరే, నా మీద చిరాకు పడినా, నన్ను టార్చర్ పెట్టినా, నా మొహం మీద కాండ్రించి ఉమ్మేసినా సరే ఏమాత్రం కోప్పడను. నీ దగ్గర మాత్రం నీ బానిసల పడుంటా.
తొక్కనా? తొక్కు, నా గుండెల మీద తొక్కనా. నేనొచ్చింది నన్ను నమ్ము అని చెప్పడానికి కాదు, నమ్మద్దు అని చెప్పడానికే వచ్చాను. కానీ నువ్వు నన్ను నమ్ముతావు, 24 గంటల తర్వాత నమ్ముతావు. ఆ పిల్లల్ని ఎందుకు ప్రాణాలతో ఉంచానో తెలుసా? రేపు కన్న ప్రేమ అడ్డొచ్చి కూతుర్ని చేరదీస్తే ఎందుకు చంపేవని నువ్వు నన్ను అడగకూడదు కదా. ఇప్పుడు కూడా నా మనుషులు ఓ నలుగురు జాంపేటకు వెళ్ళి వాణ్ణి వాడి ఇంటి వెనకే అడ్డంగా నరికి పోగులు పెట్టేయచ్చు. బొబ్బర్లంక తోటల్లో నా వాళ్ళు ఓ ఇద్దరు దాక్కుంటే నీ కూతుర్ని ఒక్కరోజులో పొడిచి పారేయచ్చు. కానీ నీ సవితల్లి నీ తమ్ముడు వచ్చి అడ్డుపడతారే, వాళ్లనేం చేయమంటావు?
ఎవరడ్డొచ్చినా అడ్డంగా నరికేసాయి. తెల్లారేసరికి అంతా అయిపోయిందన్న వార్త నేను వినాలి.
ఏంటని అంత మాట అన్నా?
425 కోట్ల కుక్కలకి సిరిపారేయడానికి నాకు మనసు రావట్లేదురా.
వీడు ఎంత పెద్ద కిరాతకుడయ్యుంటే సొంత తమ్ముణ్ణే నరికి పారేయమంటాడు. ఈ తిమింగిలాన్ని అంత తేలిగ్గా ఒడ్డుకి లాగలేం. రొయ్య పిల్లల్ని ఎరగా వేసి అది ఉన్న చోటే దాన్ని చంపాలి.
రా, నీ ఇంటికి వెళదాం.
మీరు వెళ్ళండి, నేను ఉదయం గౌరవంగా వస్తా.
మన కిరీటం కింద పడకుండా ఉండాలంటే వేయడానికి మనకి పాచికలు కావాలరా.
బాబు, లింగ మనుషులు అన్నయ్య ఫ్యాక్టరీలో చుట్టుముట్టారు. మీరు త్వరగా వస్తారా?
ఏమంటున్నారు మీరు?
అన్నయ్య ఫోన్ ఎత్తట్లేదయ్యా, ఏం చేయమంటా?
మళ్ళీ ట్రై చేయండి మావయ్య.
రవణ, రవణ,
పాపా నువ్వు ఆగు.
రవణ,
ఇదిగో వస్తున్నా.
ఏం చేస్తున్నావు నానమ్మా?
కింద.
ఇదిగో పెడుతున్నా.
హలో
అల్లుడు, నేను ముద్దుకృష్ణ మాట్లాడుతున్నా. అక్కడేదో సమస్యని విన్నాను.
తుమ్మి బతుకులు చెడ, ఆ సమస్యే నేన్రా.
ఏంటిది అన్నయ్య ఎలా మాట్లాడుతున్నాడు?
పాపా, ఆ తలుపు మూయి, త్వరగా. నువ్వు లోపలికి వెళ్ళవే. నీకు దీనికి సంబంధం లేదు, లోపలికి వెళ్ళు. భాగ్య, నువ్వు లోపలికి వెళ్ళు.
మనల్ని కావాలని ఇంటి నుంచి బయటికి రప్పించారు.
నువ్వు ఇంటికెళ్ళు, నా మనసు పట్ల నేను అన్నయ్య ఇంటికి వెళ్ళి ఒకసారి చూసొస్తా.
సరే.
రారా, నరికి పారేస్తాను. రారా, రారా.
అమ్మా, అమ్మా, పాపా.
రవి, రవి, రవి నాన్న.